ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా యలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం దుప్పుతూరు పంచాయతీ భోగాపురంలో 33 ఎకరాల భూమి వివాదం కోర్టులో నడుస్తున్నప్పటికీ రాత్రిపూట కొందరు వ్యక్తులు కేటల్ షెడ్ బిల్డింగ్ నిర్మాణాలు చేస్తున్నారనే సమాచారంతో భీమరశెట్టి రమణబాబు తన డాక్యుమెంట్లతో స్థలానికి చేరుకున్నారు. నా భూమిలో వీరు నిర్మాణాలు పనులు చేయడం ఏంటి అని స్థలంలో కూర్చున్న వ్యక్తిని ప్రశ్నించగానే ఇతర పక్ష వాళ్ళు తిరుగుబాటు చేశారు.
స్థానిక సీఐ ఘటనా స్థలానికి చేరుకుని స్టేషన్కు రండి మాట్లాడదామని చెప్పడంతో రమణబాబు కోపంతో స్పందించారు. నా స్థలం నాకు ఇప్పించండి మహాప్రభు, లేదంటే నా స్థలంలోనే ఇక్కడే చచ్చిపోతాను అంటూ డాక్యుమెంట్లు చూపించి వాళ్ళ డాక్యుమెంట్లు తెచ్చి ఇద్దరి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఈ స్థలంలోనే మా సమస్యకు పరిష్కారం చూపండి అని చేతులు చాసి మొక్కుకుంటున్న భీమరశెట్టి రమణబాబు డిపార్ట్మెంట్. స్థానిక సీఐ ఘటనా స్థలానికి చేరుకుని స్టేషన్కి రండి మాట్లాడదామని చెప్పడంతో రమణబాబు కోపంతో స్పందించారు. నా స్థలం నాకు ఇప్పించండి మహాప్రభు, లేదంటే నా స్థలంలో నేనే ఇక్కడ చచ్చిపోతానంటూ డాక్యుమెంట్లు చూపించి వాళ్ళ డాక్యుమెంట్లు తెచ్చి ఇద్దరి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఈ స్థలంలోనే సమస్యకు పరిష్కారం చూపండి అని రెండు న్యూస్లో ఒకటే దాంట్లో టైం.
సరే, అక్కడ ఏం జరుగుతుంది అని అంటే అలాగే సార్, సార్ వినండి సార్, వినండి సార్, వినండి సార్, దయచేసి వినండి సార్.
అందుకనే
ఇవన్నీ
ఎందుకంటే అలాగే
బాబు నేను వినండి అని
విందాము, అక్కడికి వచ్చేయండి
సార్, ఒక్క నిమిషం
చెప్తున్నాను.
అంటాను.
దయచేసి
ఇదే కదా అక్కడికి, అక్కడ
ఈ రోడ్డు మీద పెట్టారండి
వస్తాను సార్, వస్తాను సార్.
చెప్తారు కదా, ఇదే కదా అక్కడ చెప్తారు
ఇక్కడ ఇదాని కాదు, నేను విన్నాను చెప్తున్నాను. మీరు
లేదు సార్, లేదు,
కదా.
రమ్మంటే
వస్తాను సార్,
కాదు, నా
రండి.
అక్కడికే వస్తాం.
తరపున ఆయన అప్పీల్ చేస్తాడు, వినకపోతే
మీరు
నేను అనేది అక్కడికి రండి అంటాను, అక్కడికి వస్తే కూర్చొని
ఎలాగా? అదేంటి సార్ అది? అక్కడికి వస్తారు సార్
అలాగే సార్,
మాట్లాడచ్చు.
మేము రమ్మని ఉంటుంది ఇల్లీగల్గా అక్కడ సైడ్ కూర్చోను కాదు, పోలీస్ స్టేషన్ దగ్గర రండి మాట్లాడదామని చెప్తున్నాను కదండి.
సార్. అదే సార్, ఇప్పుడు ఇక్కడ మేము కుర్చీలు వేసాము, మరి మీరు పిలిచారు రోడ్డు మీద నన్ను, మేము సైట్లో కూర్చున్నాం, రోడ్డు మీద పిలిచాం, రండి మీరు వచ్చి కూర్చోండి మాట్లాడండి అంటే మీరు మాట్లాడటం
మరి మీరు ఇక్కడ రోడ్డు మీద అవసరమా ఈ పంచాయతీ?
అక్కడ కూర్చొని మాట్లాడకూడదు సార్, ఇక్కడ సైట్ లో కూర్చోకూడదు సార్,
లేదు.
పోలేం సార్, సార్ వస్తాను
మీరు అక్కడికి
ఎప్పుడు కూడా
సార్, సార్ నేను
వచ్చి
సైట్ లో ఎప్పుడు
వస్తాను సార్,
పంచాయతీలో కాదండి,
కూర్చోకూడదు.
సార్ ఒక్క మాట సార్.
మేము అఫీషియల్ కాబట్టి అక్కడ కూర్చొని మాట్లాడితే.
లేదు లేదు, అక్కడికే వస్తాను సార్, నేను వస్తాను. మావి గారు ఇక్కడ ఉంటాను అంటున్నారు. ఎందుకంటే సార్ ఒకటే దయచేసి చెప్తున్నాము.
అయ్యా, నా పేరు భీమర్శెట్టి రమణబాబు అండి, విజయనగరం. నేను పిఆర్ఎస్ నాయుడు గారి దగ్గర 2004లో రిజిస్టర్డ్ డీడ్ ద్వారా 11 ఎకరాల 23 సెంట్లు నేను కొనుక్కున్నాను. 13 23 సెంట్లు నాది, నా భార్యది, నా మామగారిది కలిపి 11 ఎకరాల 23 సెంట్లు పూర్తి హక్కుదారులు ఉన్నాం, సాగులో కూడా ఉన్నాం. నేను విజయనగరంలో వ్యాపారం చేసుకుంటున్నాను, విజయనగరంలో ఉంటున్నాను. ఈ మధ్యకాలంలో ఒక 45 రోజులు 50 రోజుల క్రితం నా స్థలంలో, నా స్థలం ఏదైతే ఉందో నా స్థలంలో మొత్తం టోటల్గా ఈ అచ్యుతాపురం సంబంధించినటువంటి పైలా వెంకటస్వామి బాబు, మాకు ఏ కోర్టులో గొడవలు అయితే ఉన్నాయో వెంకటస్వామి బాబు అలియాస్ పైలా వెంకటస్వామి అలియాస్ బాబు మరియు సత్య వీళ్ళందరూ కలిపి నా సైట్ అంతా కంప్లీట్గా కబ్జా చేసి షెడ్లు కట్టేసి, మొత్తం షెడ్లు కట్టి నానా హంగామా చేస్తున్నారు. మా మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టించారు. ఇది తెలుసుకొని నేను ఈ రోజు వచ్చేసరికి మొత్తం సైట్ అంతా మీరు చూస్తున్నారు కదా, మొత్తం కబ్జా చేసేసి షెడ్లు అవి పక్కా షెడ్లు అవి కట్టేసి ఇసుక ఏదో కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెట్టేశారు. ఇటువంటి దౌర్జన్యం ఉంది. పోలీసు వారికి గతంలో ఎన్నోసార్లు పోలీసు వారికి 112కి 100కి కాల్ చేసినా కూడా సరిగా స్పందించలేదు. దానివల్ల మాకు అందులోనూ నేను సీనియర్ సిటిజన్, నాకు 67 సంవత్సరాలు, ఆరోగ్యం కూడా సరిగా లేదు. ఇటువంటి దీంట్లో వాళ్ళు ఆసరాగా తీసుకొని వీళ్ళు ఇటువంటి కబ్జా పనులు చేస్తున్నారు. మాకు 2000 హక్కులు నిర్ధారించమని పెత్తకంశెట్టి రామనాయుడు, పిఆర్ఎస్ నాయుడు, నేను కలిపి సెకండ్ ఎడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టులో కేసు OS number 357/2004లో వేసామండి. సదరు కోర్టు వారు OS number 357 2004కి అనుగుణంగా LA number 1072 2004లో కోర్టు కేసు తుది తీర్పు వచ్చినంత వరకు PRS Naidu, Bhimasetti Ramanababu and others వారు క్రైమ్ పొంది అనుభవంలో ఉన్న భూమిలో ఎటువంటి అవరోధాలు కలిగించవద్దని టెంపరీ ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చారండి 16/8/2005లో. తర్వాత 16/9/2005 సదరు కోర్టు వారు జారీ చేసిన ఇంజంక్షన్ ఆర్డర్ సవాల్ చేస్తూ Paila Venkataswamy Babu others civil miscellaneous appeal CMA number 772/2006లో appeal చేసి ఛాలెంజ్ చేసి ఉన్నారండి. తర్వాత వాళ్ళు అప్పీల్ చేశారండి. 14/3/2011 అప్పీల్ హైకోర్టు వారి కింద విధంగా డిస్మిస్ చేశారు. వాళ్ళు చేసిన అప్పీల్ని మాది నిర్ధారించి అప్పీల్ చేశారు. CMA number 772/2006 file చేసిన Paila Venkataswamy Babu against the orders and decree dated 16/8/2005 passed by the second additional judge Visakhapatnam IA number 1072 2004 OS number 57 2004 కూడా డిస్మిస్ చేస్తారు అది కూడా హైకోర్టులో. తర్వాత 14/3/2011 హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పైలా వెంకటస్వామి బాబు అనే వ్యక్తి మళ్ళీ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన Supreme Court of India special leave petition appeal చేయగా సదరు పిటిషన్ కూడా భారతదేశ అత్యున్నత న్యాయస్థానం కొట్టేసిందండి. న్యాయస్థానం కొట్టేసింది. No case for interference with the impugned judgment if made out, accordingly all the petitioners are dismissed అండి. వాళ్ళు వేసిన అన్ని డిస్మిస్ చేస్తారండి. Pending application if any shall stand deposit అని పైలా వెంకటస్వామి బాబు ఫ్యామిలీకి ఎటువంటి హక్కు అనుభవం లేదని నిర్ధారిస్తూ తీర్పు ఇవ్వటం జరిగింది. 3/10/2023న IA number 993/2014 ఇది
2017.
2017 అండి. నేను 5/357/2004లో పోలీస్ ఎయిడ్ ఇచ్చారండి. మాకు పోలీస్ ఎయిడ్ కూడా ఉన్నదండి, దీంట్లోనే పోలీస్ ఎయిడ్ కూడా ఇచ్చారు. మరలా పైల వెంకటస్వామి బాబు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సిఆర్పి నెంబర్ 2738/2023 కేసులు వేయగా సదరు హైకోర్టు వారు సదరు పైల వెంకటస్వామి బాబుకు వ్యతిరేకంగా తీర్పునిస్తూ కేసును 14/2/24 తేదీన డిస్మిస్ చేశారండి. 4/2/2004 హైకోర్టు ఆర్డర్ సవాల్ చేస్తూ పైలా వెంకటస్వామి బాబు సుప్రీంకోర్టులో కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ 19-13-073/2004 సవాల్ చేశారండి. సదరు దేశ అత్యున్నత స్థానం వారు కూడా 7/5/2024 పైలా వెంకటస్వామి బాబుకు వ్యతిరేకంగా తీర్పునిస్తూ పీస్ఫుల్ పొజిషన్కు అంతరాయం కలిగించవద్దని తీర్పు ఇచ్చున్నారు. మరియు జిల్లా కోర్టు వారు మాకు ఇచ్చిన ఇంజక్షన్ ఆర్డర్ను మధ్యంతర ఉత్తర్వులను సమర్థించి ఉన్నారు. ఏమండి, ఇది ఇక్కడ ఇలా జరుగుతుంటే ఇంత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కూడా బేఖాతరు చేసి మా మీదేమో సివిల్ క్రిమినల్ కేసులు పెట్టి పోలీసు వారికి ఎంత చెప్పుకున్నా ముత్తుకున్నా ఎటువంటి న్యాయం కూడా జరగకపోగా, మాకు ఎటువంటి ఇది కూడా చేయకపోగా ఇటువంటి చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ కూడా అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు. అనాథరైజ్డ్గా చూడండి, కాంపౌండ్ వాళ్ళు మొత్తం కంప్లీట్ కాంపౌండ్ వాళ్ళు చేసి, అంటే ల్యాండ్ గ్రాబింగ్, దౌర్జన్యకారులు దౌర్జన్యంగా ల్యాండ్ గ్రాబింగ్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
పోలీస్
అవసరమైతే ఏంటంటే అవసరమైతే మనుషులు పెట్టి చూడండి, ఆ మనుషులు అనాథరైజ్డ్గా ఎంతమంది మనుషులు ఉన్నారో చూడండి. ఆవులు, గేదెలు, షెడ్లు ఇటువంటివన్నీ చేసి మా ఆరోగ్యానికి, మా హక్కులకి భంగం కలిగించి కబ్జా చేయాలనే దురుద్దేశం తప్పిస్తే అందుకండి. దీంట్లో పోలీసు వారికి మాకు ఎటువంటి సహకారం కూడా పోలీసు వారి దగ్గర నుంచి మాకు రావటం లేదు. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, పలు విధాలుగా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, ఈ సిఐ గారు పోలీస్ స్టేషన్లో ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎన్నోసార్లు మనం పోలీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక
ఎటువంటి కంప్లైంట్ జరగకుండా మీరు ఇందాక మీరు ఉన్నారు, ప్రత్యేకించి ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే రోడ్డు మీద ఉండే స్టేషన్కి రమ్మంటున్నారు. సమస్యను పరిష్కరించలేదు సరికదా, దానికి కూడా ఎటువంటి ఇది కూడా చేయకుండా అంత అన్యాయం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పత్రికా ముఖంగా మన ఈ సోషల్ మీడియా ముఖంగా నేను విన్నవించుకున్నది ఏంటంటే పోలీసు వారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఈ విషయం కలగజేసుకొని మాకు సరైన న్యాయం చేస్తారని, ఎలాగుంటే అలాగా ఎవరికి న్యాయం మాకు అన్యాయం, నేను తప్పైన నాకు ఉరేయడానికైనా నేను సిద్ధంగా,
ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళకి చేయమంటాను.
రికార్డు చూడమని, రికార్డు
ఊరికమ్మానికైనా నేను ఎల్లరికి కూడా సిద్ధంగా ఉన్నాను.
డాక్యుమెంట్
చూడమని.
ఇంత రికార్డు పరంగా రికార్డులు పరిశీలించండి.
పరిశీలించి.
ఇలా కబ్జాలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇప్పుడు అతి సున్నితమైనటువంటి విశాఖపట్నంలో కూడా ఇంత అన్యాయం జరుగుతుంటే రేపు పొద్దున్న మానవులు ఎలాగా, నేను విజయనగరంలో ఉన్నంత మాత్రం కబ్జాలు చేసేసి ఇలా చేయడం ఎంతవరకు న్యాయం? అదే నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇది పై అధికారులు కలెక్టర్ గారు స్పందించి దానికి న్యాయం
అండి. ఇది అనకాపల్లి జిల్లా దుప్పుతూరు గ్రామంలో 33 ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ వివాదంలో టిఆర్ఎస్ నాయుడు అనే ఆయన దగ్గర మా భీమరశెట్టి రమణబాబు గారు, మా మావయ్య గారు అండి, ఆయన 11 ఎకరాల 23 సెంట్లు స్థలం కొనుక్కోవడం జరిగింది. దాని మీద చాలాసార్లు కోర్టు వివాదాలు జరిగినాయండి. కోర్టు వివాదాలు ప్రతి దాంట్లోనే కూడా అది కింద కోర్టులోను, హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను పూర్తిగా మా మావయ్య గారి సైడు మొత్తం ఆర్డర్స్ వచ్చినాయండి. మాకు ఫేవర్గా ఆర్డర్స్ వచ్చినాయి. ఆ ఆర్డర్స్ వచ్చాయి కానీ దాంట్లో పోలీస్ సైడ్ కూడా ఉందండి. మాకు ఫేవర్గా పోలీస్ సైడ్ కూడా వచ్చింది. ఆ పోలీస్ సైడ్ సంబంధించి మాకు పోలీసుల రక్షణ కోసం మేము చాలాసార్లు పలు పలు విధాలుగా ట్రై చేశాము. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు, ఎవరు ప్రోద్బలం ఉందో తెలీదు, లేదంటే పైనుంచి ఎటువంటి పెద్ద మనుషులు ఉన్నారో తెలియదు. కానీ ఇక్కడ పోలీస్ వ్యవస్థ మాత్రం పూర్తిగా ఫెయిల్ అయింది సార్. ఎందుకు అనంటే మా సైట్లో, మా మావి గారి సైట్లో ఇప్పటిదాకా దగ్గర దగ్గర 45 రోజుల నుంచి పూర్తిగా కబ్జా చేయడానికి చాలా మంది ప్రయత్నిస్తా అంటే ఆపోజిట్ పార్టీ పైలా వెంకట స్వామి నాయుడు అనే వాళ్ళు, వాళ్ళ బంధువులు వీళ్ళందరూ కలిపి ఆక్యుపై చేయడానికి ట్రై చేసి 45 రోజులుగా రాత్రులు పనిచేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ మీరు వెనక చూడొచ్చు, షెడ్లు కట్టారు, తర్వాత బ్రిక్ వర్క్ చేయడానికి ట్రై చేశారు, చుట్టూ గ్రీన్ మ్యాట్ పెట్టారు, పెట్టి బయటికి జరుగుతున్న వ్యవహారాన్ని కనిపించకుండా గ్రీన్ మ్యాట్ పెట్టారు. పెట్టి రాత్రులు ఈ పనులు చేస్తున్నారని చెప్పి మా మావయ్య గారు 112 కాల్ చేశారు. చాలా.